ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదిగోండి, పిల్లలు టీవీలు అయ్యి చూడకుండా గేమ్స్ ఆడుతుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. చిన్నప్పుడు కూడా మనం కూడా ఇలాగే గేమ్స్ ఆడేవాళ్ళం కదా. మీరు ఆడారో లేదో కామెంట్ అయితే చేయండి. మేమైతే చాలాసార్లు ఆడాము ఈ టీచర్ ఆట. ఎందుకంటే అప్పట్లో ఈ టీచర్ ఆట అనేది చాలా కామన్గా ఉండేది అందరి పిల్లల్లో. అందుకని ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిస్తే కంపల్సరీ ఈ టీచర్ ఆట అయితే ఆడేవాళ్ళం, ఓల్డ్ బుక్స్ అన్నీ దాచుకుని అనమాట. ఇదిగోండి, మా నైబర్ పిల్లలు వస్తే వాళ్ళకి టైంపాస్ కోసమని మా ఇంటికి వచ్చారు. అందుకోసం అని చెప్పి ఇదిగోండి ఈ టీచర్ ఆట అయితే ఆడారు. తర్వాత అది టీచర్ మీద ఇదివరకు రెస్పెక్ట్గా భయంతో ఆడేవాళ్ళు అండి. ఇప్పుడు వాళ్ళు కూడా జోక్స్ వేసుకుంటూ ఆడుతున్నారు. రెస్పెక్ట్ అనేది గౌరవంగా కూడా కాకుండా కొంచెం ఫన్నీగా ఆడుకుంటున్నారనమాట. మనలో అయితే అప్పుడు కూడా భయం చూపించేవాళ్ళం మన చిన్నప్పుడు అయితే. తర్వాత ఇదిగోండి you know cards అని ఆడారు. సండే అంతా మొత్తం ఫుల్ ఫన్ ఆఫ్ గేమ్స్ అనమాట. ఇది లంచ్కి ముందు ఆడారు. తర్వాత ఈ గేమ్ కూడా ఆడారండి. మన రాముడు సీత అనేవాళ్ళం కదా, వీళ్ళు మాత్రం డిటెక్టివ్ కిల్లర్ అని చెప్పి పేరు మార్చి అదే స్టైల్లో ఆడుతున్నారు. తర్వాత ఇలా స్కోర్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నారు. మా చిన్నమ్మ అయితే గెలిచింది. Bye friends.